హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి పన్నీర్ టమాటా చేస్తున్నాను. ఇందులోనే నేను కాజు కూడా వేసి చేస్తున్నానండి. కర్రీ బాగుంటుంది, ట్రై చేయండి. ఒక 2 పావుల దాకా నూనె పోసుకోవాలి. బగారాకు, యాలకులు, లవంగాలు, బగారాకు అవి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఇవి సన్న కడియకుండా ఏం కాదు, ఎందుకంటే ఇవన్నీ మిక్సీ పట్టుకోవడానికే. ఇవి గోలిన తర్వాత మెంతాకు, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా బాగా గోలిన తర్వాత అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా ఉడకనివ్వాలి. బాగుంటుందండి పన్నీర్ కర్రీ. ఇలా కూడా ట్రై చేసి చూడండి. జీడిపప్పు వేసుకుంటున్నాను నేను. ఒక 5-6 జీడిపప్పులు వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో నూనె పోసుకొని అందులోనే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో గోలనివ్వాలి నెయ్యిలా, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ట్రై చేసి చూడండి, నెయ్యి ఫ్లేవర్ అనేది వస్తుంది. బాగా గోలనివ్వాలి, మెల్లగా కలుపుకోండి, ఎందుకంటే పన్నీర్ కట్టు అంటే పీసెస్ అన్నీ కట్ కాకుండా ఉంటాయి. ఇవి బాగా గోలనివ్వాలండి పన్నీరు, ఎందుకంటే ఇదే ఫ్లేవర్ మొత్తం కర్రీ అంతా వస్తుంది. నెయ్యి వేసుకున్నాం కనుక పన్నీరు నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది కర్రీ. టమాటాలు ఇట్లా కాకుండా ఇట్లా పేస్ట్ లాగా చేసి వేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బాగా కలుపుకోవాలండి. ఇట్లా బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లోనే పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం మెంతాకు, పుదీనాకు, అల్లం వెల్లిపాయ పేస్టు ఇవన్నీ మళ్ళీ వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది ఇట్లా.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొంచెం అంత అల్లమే కొంచెం వేసుకోవాలి, పసుపు అల్లం, ఎందుకంటే అందులో ఆ కర్రీలో వేసుకున్నాం కనుక ఇప్పుడు కొంచెమే వేసుకోవాలి. ఇది బాగా గోలిన తర్వాత గ్రేవీ వేసుకోవడమేనండి. మిక్సీ పట్టుకున్న గ్రేవీ వేసుకొని బాగా కలపాలి. ఇది మొత్తం కొంచెం ఆయిల్ పైకి రానివ్వాలి. అట్లా అప్పటిదాకా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. తర్వాత దానికి మనకు సరిపడా కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. గరం మసాలా అన్నీ అందులోనే వేసుకున్నాం కానీ ఇప్పుడు ఇక్కడ కూడా వేసుకోవచ్చు గరం మసాలా కొంచెం. ఇది కూడా నూనె పైకి తేలాలండి. నూనె పైకి తేలిన తర్వాత గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్టు, ఉప్పు, కారం కూడా ఇప్పుడు వేసుకోవచ్చండి. కారం నేను మాత్రం పచ్చిమిర్చి కారం ఉన్నాయని వేయట్లేదు. తర్వాత ఈ పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకోండి, సిమ్లో పెట్టండి. రెడీ అయిపోయిందండి కర్రీ. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.